ఏజ్ రిలేటెడ్ మా ఏజ్ రిలేటెడ్ వేర్ అండ్ టేర్.
హ్మ్.
ఇప్పుడు ఫ్యాన్ వాడుతున్నాం, ఎన్ని రోజులు పనిచేస్తుంది ఫ్యాన్?
హ్మ్.
దాంట్లో కూడా అరిగిపోతూ ఉంటాయి కదా, దాని స్క్రూసో పార్ట్సో ఏదో ఒకటి వేర్ అండ్ టేర్ అంటారు.
అవును.
కార్ని వాడుతున్నాం, దానికి ఒక లైఫ్ ఉంటుంది, దానికి సర్వీసింగ్ చేయించాలి. సర్వీసింగ్ చేయకపోతే అట్లనే బాడీ పార్ట్స్కి ఎనీథింగ్ కాల్డ్ సర్వీసింగ్ అనేది ఉందా? లేదు. సో మనం దాన్ని అతిగా వాడకుండా కాపాడుకుంటూ రావటం అంతే.
హ్మ్.
హ్యాండ్ అనేది నార్మల్గా మన డైలీ డైలీ యాక్టివిటీస్లో చాలా ఇంపార్టెంట్. హ్యాండ్ లేనిది పని జరుగుతుందా?
జరగదు.
జరగదు. సో అందులో కిచెన్ యాక్టివిటీస్. సో మణికట్టుని రిపీటెడ్గా బెండ్ చేసి అవన్నీ చేయడం వల్ల మనకి మణికట్టులో ఒక నరం ఉంటుంది ఇక్కడ, అది ఒత్తిడి కలిగి తిమ్మిర్లు రావటం, రాత్రులు నిద్రపోలేకపోయి చెయ్యిని ఇలా ఇదిలించి లేవటము, ఇలాంటివన్నీ సహజం.
హ్మ్. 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 హ్మ్.